ఈరోజు వాక్య ధ్యానం. యేసు వీడైనను వీని కన్నవారైనను పాపం చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివానిగా పుట్టెను. యోహాను తొమ్మిది మూడు. ప్రతి రోగానికి పాపమే కారణమా? పుట్టుకతో వచ్చిన రోగాలకు, అనారోగ్యాలకు ఏ పాపం చేశానని నా జీవితం ఇలా అయిందని ప్రశ్నించడం, ఏ తప్పు చేశానని నాకు ఈ గతి పట్టిందని వాపోవడం సర్వసాధారణమే. ప్రతి రోగానికి పాపముతో సంబంధం కలిపే ప్రయత్నం చేయకూడదు. ఒకసారి యేసు శిష్యులు ఒక గుడ్డివాణ్ణి చూసి, ఇతడు గుడ్డివాడై పుట్టుటకు కారణం ఇతడా లేక ఇతనిని కన్నవారా అని యేసును అడిగారు. అందుకు యేసు, దేవుని కార్యాలు ప్రత్యక్షపరచబడటానికి ఇతడు గుడ్డివాడుగా పుట్టాడని చెప్పాడు. అవును, మన వ్యాధులు రోగాలు నయమైనా నయం కాకపోయినా మన ప్రతి బలహీనతల ద్వారా ప్రభువు ఘనపరచబడాలి. ప్రార్థన. దేవా, అనారోగ్యంతో దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్నప్పుడు స్వస్థపరిచి మీ నామానికి ఘనత కలిగేలా చేయండి. ఆమేన్. నేటి సూక్తి: ప్రతి రోగానికి కారణం పాపం కాకపోవచ్చు, కానీ ప్రతి స్వస్థతకు కారణం దేవుడే.